చర్చి పేరు క్రీస్తు సంఘము అని ఎందుకు పెట్టుకోవాల్సి ఉంటుంది? ఎందుకు పెట్టుకోవాల్సి ఉంటుందంటే, చర్చి అంటే సంఘము, సంఘం అంటే గుంపు, రక్షణ పొందినటువంటి వారి గుంపు. ఈ గుంపు ఎవరికి చెందింది అనేటువంటిది ఆ పేరులో మనము చూపిస్తూ ఉంటాం అన్నమాట. ఈ గుంపు అంతా కూడా క్రీస్తును బట్టి మనమంతా కూడా రక్తంలో కడగబడి పాపాన్ని మనం కడిగి వేసుకొని మనం పరిశుద్ధులుగా చేయబడ్డాం కాబట్టి ఆయన పేరునే ధరించినట్లుగా క్రొత్త నిబంధనలో మనం చూస్తూ ఉంటాం. అందువల్లే మనము ఆ పేరుని ధరించాలి. ఆయన పేరు తప్ప మరి ఎవరి పేరు కూడా లేదు. అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో చెప్తాడు, ఈ నామమునే రక్షణ పొందాలి కానీ ఆకాశం కింద భూమి మీద మరి ఏ నామములో కూడా రక్షణ లేదు. కాబట్టి ఏ నామంలో రక్షణ పొందామో, ఏ నామంలో మన పాపాలు కడిగివేయబడ్డాయో, ఏ నామంలో మనం అందరం కూడా ఒకటిగా ఒక సమూహంగా చేయబడ్డామో ఆ నామాన్ని మనం చెప్తాం. ఉదాహరణకి మీరు బండారు లంక నుంచి బయలుదేరి ఒక పది మంది విజయవాడ వచ్చారనుకోండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారంటే ఏం చెప్తారు? మేము బండారు లంకలో అండి అని చెప్పేసి అంటారు, అంతే కదా. ఇప్పుడు మనం ఎవరికి చెందిన వాళ్ళము అంటే మనం క్రీస్తుకు చెందిన వాళ్ళము. క్రీస్తు సంఘం అంటే క్రీస్తుకు చెందిన గుంపు అని అర్థం అన్నమాట. మనం క్రీస్తుకు చెందిన వాళ్ళం కాక ఇంకెవరికి చెందిన వాళ్ళం అవుతాం? రకరకాల పేర్లు ఇప్పుడు పెట్టుకుంటున్నారు. ఊరు పేర్లు పెట్టుకుంటున్నారు, కొండ పేర్లు పెట్టుకుంటున్నారు, గుట్టల పేర్లు పెట్టుకుంటున్నారు, నదుల పేర్లు పెట్టుకుంటున్నారు, సముద్రాల పేర్లు పెట్టుకుంటున్నారు. మనం వాళ్ళకి చెందిన వాళ్ళము అని చెప్పేసి దాని అర్థము. కానీ వాళ్ళే లేదు లేదు అట్లా కాదని అంటారు. కాబట్టి క్రీస్తుకు చెందిన వాళ్ళమైతే క్రీస్తు గుంపు అని మనం చెప్పుకోవాలి, క్రీస్తు సంఘం అని చెప్పుకోవాల్సి ఉంటుంది.